సామెతలు 22:6 మీకందరికీ కంఠపాఠమైన వచనం కదా. బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. నేనే సాక్ష్యం. నన్ను దేవుని మార్గము నుండి తొలగించాలని దుష్టుడు విశ్వ ప్రయత్నం చేశాడు, ఓడిపోయాడు. ఎందుకంటే వాడు ఇంకా నన్ను ముట్టుకోకముందే యేసయ్య పట్టుకున్నాడు. మా అమ్మ తీసుకెళ్ళి నన్ను యేసయ్యకు అప్పగించేసిందంతే. వాడు తర్వాత ఏం చేయలేకపోయాడు. చాలా ప్రయత్నం చేశాడు. Almost he succeeded, almost he succeeded. కానీ he could not succeed ultimately. ఎందుకు అసలు ఈ జీవితం వేస్ట్, భక్తి వేస్ట్ అనుకున్న సందర్భాలు వచ్చినాయి. భయంకరమైన శోధనలో దేవుడే నాకు అన్యాయం చేస్తున్నాడు, ఇంకెందుకు దేవుడి కొరకు నేను బ్రతకడం, దేవుడు అంటే పడి చావడం ఏంటి, ఆయనకే నేనంటే ఇష్టం లేనట్టుంది, ఆయనే నన్ను పట్టించుకోవట్లేదు, అసలు ఆయనకి ఏమన్నా పట్టింపు ఉందా, ఎన్ని ఏండ్లు ప్రార్థన చేసినా జవాబు ఇవ్వట్లేదు, కనుక దేవుడికి ఇవ్వడంతా ఒకటి అనవసరం అని నేను యుగాంతం పరిశుద్ధ దేవుని గూర్చిన జ్ఞానం రాసిన తర్వాతనే శోధించబడ్డాను. అందరూ నన్ను ప్రవక్త ప్రవక్త అంటుంటే నాకేమో బలమైన శోధన. గుంటూరుకు సేవకు వెళ్ళేటప్పుడు నల్గొండలో మిర్యాలగూడలో దిగిపోయి అదే రైలు కింద పడి చావాలని దుష్టుడు ప్రేరేపిస్తున్నాడు. ఎందుకు నీ లైఫ్ అంతేలాగా అయిపోయింది కదా, చచ్చిపో చచ్చిపో అని. అక్కడ దాకా దుష్టుడు తీసుకెళ్ళాడు నన్ను. కానీ వాడు చంపలేకపోయాడు, నన్ను భ్రష్టుని చేయలేకపోయాడు. ఎంత వాడు శోధించినా మళ్ళా నేను వెనక్కి వచ్చాను. మళ్ళా అనేక పుస్తకాలు రాశాను, ఇంకా ఎన్నెన్నో సంఘాలు కట్టాను. అప్పట్లో ఒక 10-15 సంఘాలు ఉండేవి, ఇప్పుడు 1400 సంఘాలు అయినాయి. ఎలాగ జరిగింది? బాల్యమందు నన్ను మా అమ్మ తీసుకెళ్ళి యేసయ్యకు అప్పగించింది. అలాంటి వాళ్లను సాతాను పాడు చేయలేడు, భ్రష్టత్వంలోకి నడిపించలేడు, విశ్వాసము నుండి తొలగించలేడు. గనక ఎంత లేత ప్రాయములో వారికి సత్యాన్ని, న్యాయాన్ని, మంచి లక్ష్యాలను, జీవిత గమ్యాన్ని వాళ్ళకి పరిచయం చేస్తే అంత మంచిది. గనక నా స్వీయ అనుభవం నుండి, నా సొంత అనుభవం నుండే పుట్టినటువంటి పరిచర్య అగాపే చైల్డ్ ఇవాంజలిజం పరిచర్య, ఏస్ క్లబ్ పరిచర్య. Because I was born again into God's family as a child. బాప్తిస్మం పొందినప్పుడు కూడా నాకు 15 సంవత్సరాలే.
ఐపీసీ చర్చెస్లో అందరికంటే యంగెస్ట్ స్టేజ్లో బాప్తిస్మం పొందింది నేను. అప్పటిదాకా లేదు. 25-30 ఏళ్ళు రావాలా, నీకేం తెలుసురా, మూతి మీద మీసాలు రాలేదు, వేలేడు లేవు, నీకేం తెలుసు బాప్తిసం అప్పుడే నీకెందుకు, ఇప్పుడు లేదు లేళ్ళు, నువ్వు పెద్దోడు అయ్యాక ఇస్తాం అనేవాళ్ళు. నీకేం తెలుసు అంటే నేనేమో Ranjith Ophir కదా, ఏం తెలుసు అని అంటే ఏం తెలియాలి అని అడిగాడు. ఏమడిగావు అన్నారు పెద్దలు. అదే ఏం తెలియాలి, నాకు ఏం తెలిస్తే ఇస్తావు బాప్టిజం అని అడిగా. అంటే లోకంలో పాపాలన్నీ తెలియాలా అని అడిగాను. లోకంలో చెడ్డ పనులన్నీ చేసి వస్తే ఇస్తారా ఏంటి, నాకు ఏం తెలియాలా? నేను పాపినని తెలుసు, యేసయ్య నా పాపాల కొరకు సిలువలో శిక్షను అనుభవించి మరణించి మళ్ళీ లేచాడని తెలుసు. యేసయ్యను నేను నమ్ముకోకపోతే అగ్నిగుండంలో పడతానని తెలుసు. యేసయ్య దయ నా మీద ఉంటే నేను నరకం తప్పించుకుంటానని తెలుసు. ఇది చాలదా? ఇంకేం తెలియాలి? చాలు చాలే, తెలివి ఎక్కువైపోయింది నీకు, తెలివి మితిమీరిపోయింది, పెద్దలకు ఎదురు మాట్లాడుతున్నావు అని ఇవ్వలేదు నాకు బాప్తిస్మం. 2-3 సంవత్సరాలు పోరాడా. నాకు 11 ఏళ్ళు ఉన్నప్పటి నుంచే పోరాడా. అప్పుడు అసలు ఇవ్వరు కదా. ఆఖరికి మా పాస్టర్ గారిని అడిగి, అయ్యా నేను బాప్తిస్మం అడిగితే మీరు ఇవ్వట్లేదు కదా, ఒకవేళ నేను ఈ రాత్రే చచ్చిపోతే నేను అగ్నిగుండంలో పడకుండా మీరు నన్ను ఆపగలరా అని అడిగా. నేను ఆపలేను కదా అన్నాడు పాస్టర్ ఫిలిప్ అబ్రహాం గారు. మరి నేను నరకంలో పడకుండా నన్ను ఆపలేరు కదా, మరి బాప్తిస్మాన్ని ఎందుకు ఆపుతున్నారు మీరు అని అడిగా. ఆ మాటకు ఆయన, బాబు నా కళ్ళు తెరిపించావు నువ్వు, నిజంగా నువ్వు దేవుని ఆత్మ ద్వారానే నడిపించబడి ప్రశ్న అడిగావు, ఇప్పుడు నా కళ్ళు తెరుచుకునే బాబు ఈ మాట అన్నావు గనక రా నేను బాప్తిస్మం ఇస్తా, రేపు శనివారం వచ్చేసి అని చెప్పి నాకు అనుమతి ఇచ్చాడు. అప్పుడు నాకు 15 సంవత్సరాలకు బాప్తిస్మం ఇచ్చాడు. ఇంత మంకు పట్టుపట్టి నేను బాప్తిస్మం పొందడానికి కారణం ఏంటంటే, 6 ఏండ్ల ప్రాయములో మా అమ్మ నన్ను యేసయ్యకు అప్పగించింది. దేవుని స్తోత్రం కలుగును గాక. అప్పుడు ఆమె వేసిన పునాది ఇప్పటిదాకా 65 ఏళ్ళకు కూడా పోలేదు.